హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నిన్న మధ్యాహ్నం అయితే మేము వైజాగ్ కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళామండి. అక్కడైతే చాలా క్రౌడ్ ఉందండి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో అక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇంక మేమైతే లైన్లోకి వచ్చేసామండి. 200 రూపాయల టికెట్ తీసుకొని ఆ లైన్లోకి వచ్చేసాము. ఎందుకంటే మనం ఉచిత దర్శనానికి వెళ్తే మనకి ఇప్పుడున్న రష్కి మనకి ఎప్పటికైతుందో చెప్పలేము. ఎందుకంటే మా పాపతో మేము వచ్చాము కాబట్టి దర్శనం చాలా లేట్ అయిపోద్ది. అందుకని 200 రూపాయల టికెట్కి తీసేసుకొని ఇంకా లైన్లోకి వచ్చామండి. నిన్న 2:30కి మేము లైన్లోకి వస్తే మాకు మాత్రం నైట్ 8 గంటలకి దర్శనం అయిందండి. 8 గంటలకైంది. మా పాప అయితే చాలా ఏడిసింది. ఎందుకంటే ఆ లైన్లో తిరగలేక పాపం చాలా మధ్యలో మధ్యలో ఆకలి, ఇంక తెలుసు కదా చిన్నపిల్లలు వస్తే పాపం వాళ్ళకి మనకే కొంచెము ఇబ్బందిగా ఉంటుంది. లైన్లో ఆ లైన్ ఆపేయడము చాలా చాలా జరిగింది. ఇంకెలాగోలాగా మా పాప ఆగిపోయింది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ గుడి యొక్క ప్రత్యేకత, స్వయంగా అమ్మవారికి మనం అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళి పసుపు కుంకుమ పాలుతో మన చేతులతో మనమే అభిషేకం చేయవచ్చు. ఇక్కడ అదే ప్రత్యేకత. అమ్మవారికి అయితే ఎడమ చేయి ఉండదండి. ఇక్కడ చూసారు కదా, ఇది అంత గర్భగుడి. ఇక్కడైతే చాలా మంది భక్తులు చూసారు కదా ఎంతమంది భక్తులు. ఇదైతే ఇలా ఈ గురువారం పూట, ఈ మార్గశిర మాసంలో గురువారం అయితే చాలా మంది వస్తారు. నాకు తెలిసి దాదాపు 1 లక్ష మంది దాకా వస్తారేమో ఈ టెంపుల్కి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి అమ్మవారిని చూడడానికి. మనకి అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. మనం ఇంతలాగా అంత కష్టపడి లైన్లో నుంచి వచ్చిన తర్వాత అమ్మవారిని చూసిన తర్వాత అసలుకే అంత దూరం నడిచినట్టే అంత అలానే అనిపించదు. ఎందుకంటే అమ్మవారిని చూసిన తర్వాత అదంతా కష్టం అంతా పోయిద్ది. అంత బాగుంది అమ్మవారి. మళ్ళీ కూడా మనం మన చేతులతో మనం అమ్మవారిని స్వయంగా అభిషేకించడం అంటే అసలుకి ఏ గుళ్ళో కూడా అలా జరగదు కదండి. కానీ వైజాగ్ కనకమహాలక్ష్మి అమ్మవారి గుళ్ళో అయితే బాగా జరుగుతుందండి. అందుకే ఎవరన్నా చూస్తే కనుక, ఎవరైనా కానీ రావాలనుకుంటే కనుక రండి, చాలా బాగుంటుంది. అసలు అమ్మవారిని దర్శించుకోండి. మనం ఏ కోరికలు కోరుకున్నా సరే అమ్మవారి నెరవేరుస్తుంది. మన కష్టాలు అన్నీ తొలగిపోతాయండి. చెప్తున్నా కదా, కనకమహాలక్ష్మి అమ్మవారు అంత పవర్ఫుల్, అంత ఫేమస్ విశాఖపట్నంలో ఇలవేలుపు కనకమహాలక్ష్మి అమ్మవారు. ఇంకా ఏంటంటే ఇంకా మేమైతే ఇంకా లైన్లో అలా నించొని తిరుగుతున్నాం, ఇంకా చూస్తున్నాం, ఇంకా దర్శనం అవ్వట్లేదు. దర్శనం అవుతుంది లోపల, కానీ మధ్యలో లైన్లు ఆపేశారండి. చాలా ఇబ్బంది పడిపోయినాం లైన్లో ఆపేసరికి. తర్వాత ఇంకా మధ్య మధ్యలో విఐపీలు వచ్చి దర్శనం చేసుకోవడము జరిగింది. వాళ్ళ కోసం మళ్ళీ మధ్యలో ఆపేశారు. మళ్ళీ 6:30 నుంచి 7 వరకు అమ్మవారికి పంచామృతాలతోటి అభిషేకం జరిగింది నిన్న. ఇంకా చాలా అంటే చాలా టైం పట్టిందండి మాకైతే అసలు. కానీ ఇంకా నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా అమ్మవారి టెంపుల్కి వెళ్దామని, నాకు అస్సలు అవ్వలేదు. నా మ్యారేజ్ అయ్యి ఇప్పటికి 6 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికొచ్చి నేను అసలుకి వెళ్ళలేదు అసలు కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి. ఏదన్నా అంతే కదా, అమ్మ దయ ఉంటేనే మనం అసలుకి ఏదన్నా సరే, అమ్మ అనుగ్రహం ఉంటేనే మనం అక్కడికి వెళ్ళి. నిన్న అసలు నేను అనుకోలేదు, మా అత్తయ్య వాళ్ళు వెళ్ళారు సడన్గా. నేను అసలుకి నేను తర్వాత వేస్తాలే అత్తయ్య మీరు వెళ్ళి వచ్చేయండి అని చెప్పాను. కానీ నేను కూడా సడన్గా రెడీ అయిపోయి ఇంకా వచ్చేసాను. అంతే అండి, అమ్మ అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా సరే చేయగలుగుతాము. ఇంకా వచ్చేసరికి మేము లైన్లో నించున్నాము. అక్కడ చూసారు కదా ఎంతమంది జనాలు, చాలా మంది జనాలండి అసలుకి. అక్కడ చూస్తే కనుక అక్కడ మొత్తం ఇంకా తిరుపతి కూడా నాకు తెలిసి అంత వెయిటింగ్ ఉండదేమో, కానీ ఇక్కడ మాత్రం అంత వెయిటింగ్ అసలుకి. ఇంకా తిరుపతిలో ఉన్న కొంచెం లైన్లు కదులుతాయి కానీ ఇక్కడైతే లైన్లు అయితే అస్సలు కదలలేదు. చాలాసేపు లైన్లు ఆపేశారు. అరగంటకి అరగంటకి చిన్న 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 చిన్నగా లైన్ కదిలేది. మా అర్చని అయితే అస్సలు బాగా ఏడిసిందండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అయితే మా దర్శనం అయిపోయింది. లోపల దర్శనం అయిపోయి ఇక్కడికి వస్తే బయట చూసారు కదా భరతనాట్యం వేస్తున్నారు. చాలా బాగా వేశారండి.